రాజధాని అమరావతి మీదుగా బుల్లెట్ రైలు దూసుకెళ్లనుంది. హైదరాబాద్ చెన్నై కారిడార్ వయా C R D A మార్గంలో అలైన్మెంట్కు ప్రాథమిక ఆమోదం లభించింది. ఈ కారిడార్లో ఏపీలో ఎనిమిది, తెలంగాణలో ఆరు స్టేషన్లు ఉండనున్నాయి. అలాగే సీమ జిల్లాల నుంచి వెళ్లేలా హైదరాబాద్ బెంగళూరు కారిడార్కు సైతం ప్రాథమికంగా పచ్చజెండా ఊపారు. ఈ మార్గంలో తెలంగాణలో నాలుగు, ఏపీలో ఆరు, కర్ణాటకలో మూడు స్టేషన్లు నిర్మిస్తారు.
రాష్ట్ర రాజధాని అమరావతి మీదుగా బుల్లెట్ రైళ్లు దూసుకెళ్లనున్నాయి. ఈ రైళ్లు పరుగులు పెట్టేందుకు వీలుగా హైదరాబాద్ చెన్నై మధ్య high speed elevated rail corridor నిర్మాణం చేపట్టనున్నారు. దీని అలైన్మెంట్ కు ప్రాథమిక ఆమోదం లభించింది. ఇది సీఆర్డీఏ మీదుగా వెళ్లనుంది. కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల మీదుగా కూడా బుల్లెట్ రైళ్లు పరుగులు పెట్టేలా Hyderabad Bengaluru high speed rail corridor alignment కు ప్రాథమిక ఆమోదం లభించింది. ఈ రెండింటి నిర్మాణంతో రెండు తెలుగు రాష్ట్రాల ముఖ చిత్రమే మారిపోనుంది. మెట్రో నగరాల మధ్య బుల్లెట్ రైలు నడిపేందుకు కేంద్రం హైస్పీడ్ ఎలివేటెడ్ కారిడార్లు నిర్మిస్తుండగా ఇందులో ఏపీ మీదుగా హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ బెంగళూరు కారిడార్లకు చోటు కల్పించారు. ఈ రెండు కారిడార్లలోనూ హైదరాబాద్ నుంచి శంషాబాద్ వరకు ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్లు కామన్ గా ఉండనుంది. అక్కడి నుంచి చెన్నై, బెంగళూరు వైపు వేర్వేరు కారిడార్లు ఉంటాయి. హైదరాబాద్ చెన్నై హైస్పీడ్ కారిడార్ కోసం ఏడు వందల నలభై నాలుగు పాయింట్ ఐదు ఏడు కిలోమీటర్లు, ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్లు, ఏడు వందల నలభై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్లతో మూడు అలైన్మెంట్లను పరిశీలించి ఇందులో ఏడు వందల నలభై నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల అలైన్మెంట్ను ప్రాథమికంగా ఖరారు చేశారు. ఇందులో తెలంగాణలో ఆరు, ఏపీలో ఎనిమిది, తమిళనాడులో ఒక స్టేషన్ నిర్మిస్తారు. ఈ కారిడార్లో ఏపీలో అమరావతి, గుంటూరు, చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, నాయుడుపేట, తడ స్టేషన్లు ఉండనున్నాయి. ఇది హైదరాబాద్ పరిధిలోని Hyderabad Mumbai high speed rail corridor నుంచి మొదలై శంషాబాద్, నార్కట్పల్లి, సూర్యాపేట, ఖమ్మం, కోదాడ మీదుగా వచ్చి సీఆర్డీఏ మీదుగా గుంటూరు వైపు వెళ్తుంది. అక్కడి నుంచి చీరాల వైపు వెళ్లి విజయవాడ చెన్నై రైల్వే లైన్కు సమాంతరంగా చెన్నై వెళ్తుంది. తెలంగాణలో రెండు వందల ముప్పై ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది కిలోమీటర్లు, ఏపీలో నాలుగు వందల నలభై ఎనిమిది పాయింట్ ఒకటి ఒక్క కిలోమీటర్లు, తమిళనాడులో యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది కిలోమీటర్లు వెళ్తుంది. ఇది నేరుగా చెన్నైకి కాకుండా తిరుపతి మీదుగా వెళ్లేలా అలైన్మెంట్లో మారిస్తే తిరుపతికి వెళ్లే వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. గూడూరు నుంచి తిరుపతి మీదుగా చెన్నై వెళ్లేలా మారిస్తే కారిడార్ పొడవు మరో యాభై మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు పెరగనుంది. అప్పుడు నాయుడుపేట, తడ తగలవు. ఈ ప్రాజెక్టులో రెండు వరుసల లైన్, లూప్ లైన్లు, సైడింగ్స్ కలిపి మొత్తం ఒక వెయ్యి నాలుగు వందల పంతొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల ట్రాక్ నిర్మించాలి.
హైదరాబాద్ బెంగళూరు హైస్పీడ్ రైల్ కారిడార్కు ఐదు వందల డెబ్బై ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్లు, ఐదు వందల యాభై ఎనిమిది పాయింట్ రెండు కిలోమీటర్లు, ఆరు వందల ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్లతో మూడు అలైన్మెంట్లు పరిశీలించారు. ఇందులో ఐదు వందల డెబ్బై ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్ల అలైన్మెంట్ను ప్రాథమికంగా ఎంపిక చేశారు. ఇది చాలా వరకు ప్రస్తుతమున్న హైదరాబాద్ బెంగళూరు హైవేకి సమాంతరంగా వెళ్తుంది. తెలంగాణలో నాలుగు, ఏపీలో ఆరు, కర్ణాటకలో మూడు స్టేషన్లు నిర్మిస్తారు. ఈ కారిడార్లో ఏపీలో కర్నూలు, డోన్, గుత్తి, అనంతపురం, దుద్దేబండ, హిందూపురం ప్రతిపాదిత స్టేషన్లుగా ఉన్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ సమీపంలో కియా పరిశ్రమ, అనుబంధ పరిశ్రమలు ఉండటంతో అక్కడ దుద్దేబండ వద్ద స్టేషన్ ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో తెలంగాణలో రెండు వందల పద్దెనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్లు, ఏపీలో రెండు వందల అరవై మూడు పాయింట్ మూడు కిలోమీటర్లు, కర్ణాటకలో తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా కిలోమీటర్లు ఉంటుంది. డబుల్ లైన్, అదనంగా లూప్ లైన్స్ సైడింగ్లు కలిపి మొత్తం పదమూడు వందల అరవై మూడు కిలోమీటర్ల మేర ట్రాక్ నిర్మిస్తారు. హైదరాబాద్ అమరావతి చెన్నై, హైదరాబాద్ బెంగళూరు మధ్య బుల్లెట్ రైళ్ల కారిడార్లు పూర్తయి, అలాగే బెంగళూరు చెన్నై మధ్య చేపట్టే బుల్లెట్ రైలు ప్రాజెక్టు అందుబాటులోకి వస్తే హైదరాబాద్ అమరావతి చెన్నై బెంగళూరు నగరాల మధ్య బుల్లెట్ రైళ్ల చతుర్భుజి వచ్చినట్లు అవుతుంది. దీనివల్ల ఈ నగరాల మధ్య గంట నుంచి రెండు గంటల్లోనే చేరుకునే అవకాశం కలగనుంది.